Delhi మద్యం కుంభకోణం దేశవ్యాప్తంగా హల్చల్ చేసింది. ఈ కేసులో అనేక మంది రాజకీయ ప్రముఖులు నిందితులుగా ఉన్నారు. మద్యం కుంభకోణంలో సౌత్ గ్రూప్ కీలక పాత్ర పోషించినట్లు కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించింది. లిక్కర్ స్కామ్లో కోట్ల రూపాయలు చేతులు మారిందని ఈడీ ఆరోపణ. ఈ కేసుకు సంబంధించి కవితను ఈ ఏడాది మార్చి 15న ఈడీ అరెస్టు చేసింది.
Delhi liquor scam ఇటీవల దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించిన కుంభకోణమిది. కేజ్రీవాల్ నాయకత్వంలోని ఢిల్లీ ప్రభుత్వం మద్యం పాలసీకి సంబంధించి అనుసరించిన విధానంలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందన్నదే liquor scam. 2021 ముందు వరకు ఢిల్లీలో మద్యం దుకాణాలను కేజ్రీవాల్ నాయకత్వాన గల ప్రభుత్వమే నిర్వహించేది. 2021 తర్వాత మద్యం దుకాణాలకు సంబంధించి కొత్త పాలసీని కేజ్రీవాల్ ప్రభుత్వం తీసుకువచ్చింది. వాస్తవానికి ఢిల్లీలో ఉన్న 32 జోన్లలో 849 మద్యం దుకాణాలు తెరవాల్సి ఉంది. ఇందులో భాగంగా ఒక్కో మండలంలో 27 మద్యం దుకాణాలు ఉండేలా దాదాపు 10 వార్డులుగా విభజించారు. అప్పటి మద్యం పాలసీకి అనుగుణంగా మాల్స్, కమర్షియల్ కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్లో వైన్ షాపులు తెరవడానికి సర్కార్ అనుమతిచ్చింది. కాగా 2022 నవంబర్ 17న ఎక్సైజ్ పాలసీ అమలు చేశారు. అయితే ఈ పాలసీ అమలు చేయడానికి 2 రోజుల ముందు లెఫ్టినెంట్ గవర్నర్ అనిల్ బైజాల్ తన వైఖరి మార్చుకున్నారన్నది ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు చెబుతున్న మాట. అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా స్వయంగా ఈ ఆరోపణ చేశారు. ఆ తర్వాత అనిల్ బైజాల్ వెళ్లిపోయారు. కొత్త లెఫ్టినెంట్ గవర్నర్గా వీకే సక్సేనా వచ్చారు. సక్సేనా వచ్చాక 2021-22 ఎక్సైజ్ పాలసీలో నిబంధనల ఉల్లంఘనలు జరిగాయని వీకే సక్సేనా ఆరోపించారు.
ఈ మేరకు ఎక్సైజ్ పాలసీపై సిబిఐ విచారణకు సక్సేనా ఆదేశించారు. ఈ నేపథ్యంలో అప్పట్లో ఢిల్లీ ఎక్సైజ్ మంత్రిగా ఉన్న మనీష్ సిసోడియాను మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా సిబిఐ పేర్కొంది. మద్యం కుంభకోణంలో క్విడ్ ప్రోకో జరిగిందని సిబిఐ ఆరోపించింది. ఎక్సైజ్ అధికారులు, రాజకీయ నాయకులకు కోట్ల రూపాయల ముడుపులు అందాయని సిబిఐ ఆరోపించింది. అంతేకాదు, మనీష్ సిసోడియాకు అనుచరుడిగా ఉన్న దినేష్ అరోరాకు చెందిన రాధా ఇండస్ట్రీస్ ఖాతాలకు కోటి రూపాయలు ముడుపులందాయని సిబిఐ పేర్కొంది. మద్యం కుంభకోణానికి సంబంధించి అనేక సమావేశాలు జరిగాయి. 2021 మే నెలలో ఢిల్లీ గౌరీ అపార్ట్మెంట్ దగ్గర కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రామచంద్ర పిళ్ళై, అభిషేక్, బుచ్చిబాబు, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి విజయ్ నాయర్ పాల్గొన్నారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొంది. అలాగే జూన్లో మరో కీలక సమావేశం జరిగింది. ఇండో స్పిరిట్స్ అధినేత సమీర్ మహేంద్రు, శరత్చంద్రారెడ్డి మధ్య ఈ కీలక సమావేశం జరిగిందని ఈడీ పేర్కొంది. ఆ తర్వాత 2021 సెప్టెంబర్లో మరో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పిళ్ళై, బుచ్చిబాబు, అభిషేక్, బినయ్ బాబు, మాగుంట శ్రీనివాసులురెడ్డి పాల్గొన్నారు. తాజ్ మాన్సింగ్ హోటల్లో జరిగిన ఈ సమావేశంలో లిక్కర్ వ్యాపారం గురించి చర్చలు జరిగాయని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొంది. ఇందుకు సంబంధించి హోటల్ రికార్డులు, వీడియో ఫుటేజ్ ఆధారాలు ఉన్నాయని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తెలియజేసింది. ఆ తర్వాత హైదరాబాద్ ఐటీసీ కోహినూర్లో మరో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 321 కోట్ల లావాదేవీలు జరిగాయని ఈడీ పేర్కొంది. ఈ సమావేశంలో అభిషేక్, దినేష్ అరోరా కలిసి ఆమ్ ఆద్మీ పార్టీకి బదిలీ చేశారన్నది ఈడీ చెప్పిన మాట. ముందుగా చేసుకున్న ఒప్పందంలో భాగంగానే సమీరు మహేంద్రకు చెందిన ఇండో స్పిరిట్స్లో సౌత్ గ్రూపునకు 65% వాటా దక్కింది.
ఇందులో పిళ్ళైకు 32.5% దక్కిందని ఈడీ పేర్కొంది. ఇక్కడ పిళ్ళై కవితకు బినామీ అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించింది. ఇండోస్పిరిట్ కంపెనీలో అప్పటికే కవిత షేర్ హోల్డర్గా ఉన్నారు. కాగా 9 రిటైల్ జోన్లకు లైసెన్స్ రావడానికి పిళ్ళై, ఆమ్ ఆద్మీ పార్టీ పెద్దలు, సౌత్ గ్రూప్ సభ్యులకు మధ్యవర్తిగా వ్యవహరించారన్నది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కథనం. మద్యం కుంభకోణానికి సంబంధించి ఒప్పందం జరిగిన తీరును ఈడీ బయటపెట్టింది. ఒప్పందంలో భాగంగా హోల్సేల్ లిక్కర్ కంపెనీల వాటా 12% పెంచుతూ ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో మార్పులు జరిగాయని ఈడీ పేర్కొంది. తొలి 3 స్థానాల్లో నిలిచి లైసెన్స్ పొందిన Indo Spirits, Brindco, Mahadev liquors business 3,500 కోట్లుగా అంచనా వేశారు. ఇందులో 12% వాటా 420 కోట్లయితే తిరిగి 6% 210 కోట్లు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు ముడుపులు చెల్లించాలనేది ఒప్పందంలో ఒక భాగమని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొంది. కాగా పిళ్ళై, అభిషేక్, బుచ్చిబాబు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ తరపున సిసోడియా అనుచరుడు విజయ్ నాయర్ 100 కోట్ల రూపాయలు అడ్వాన్స్గా తీసుకున్నారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అభిప్రాయపడింది. కాగా పిళ్ళై 292.6 కోట్ల మేర ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్స్కు పాల్పడినట్లు పేర్కొంది. మొత్తం మీద మద్యం కుంభకోణంలో వందలాది కోట్ల రూపాయలు చేతులు మారాయన్నది దర్యాప్తు సంస్థల ఆరోపణ.